ప్రపంచ మానవులందరి కొరకు, ప్రతి మనిషి కొరకు యేసుక్రీస్తు వారు సిలువలో మరణించి తిరిగి మూడో దినమున తిరిగి లేవటం అనేది ప్రపంచ మనుషులందరూ సంతోషించదగ్గ విషయం. ప్రియమైన దేవుని పిల్లరా, యేసుక్రీస్తు వారు ఆయన త్యాగాన్ని మనం గుర్తు చేసుకుంటే, ఆయన భూమి మీదకి పుట్టినప్పుడు బెత్లెహేములో ఒక గొప్ప విశేషం. ఆయన పుట్టింది ప్రపంచం అందరూ పండగ చేసుకున్నారు. ప్రపంచ మనుషులందరూ ఆయన త్యాగాన్ని గుర్తు చేసుకున్నారు. అలాగనే ఆయన అంటే ఈరోజు తిరిగి లేవటం అనేది ప్రపంచ మనుషులందరికీ ఒక అద్భుతం, మహా అద్భుతం. ప్రపంచ మనుషులందరి కొరకండి ప్రాణం పెట్టిన మనిషి ఎవరైనా ఉన్నారంటే ఒక యేసుక్రీస్తు వారు మాత్రమే మనకు కనబడతారు. ఆయనకు సాటి ఏ మనిషి లేరు. యేసుక్రీస్తు వారు శుక్రవారం ఉదయం 9 గంటలకు ఆయన సిలువ మీదకి ఎక్కారు. మధ్యాహ్నం 3 గంటలకి ఆయన ప్రాణం విడిచిపెట్టినట్టు మనకి లేఖనాలు సాక్ష్యమిస్తుంది. తర్వాత ఆదివారం ఉదయం అవంగానే, ఆదివారం తెల్లవారుజామున యేసుక్రీస్తు వారు లేవటం మనందరికీ తెలుసు. ఇది ప్రపంచ మనుషులందరికీ ఒక బ్రేకింగ్ న్యూస్, సంతోషకరమైన ఒక శుభవార్త. యేసుక్రీస్తు వారు మనందరి రక్షకుడు. అంతేకాదండి, చరిత్ర సాక్ష్యం చెబుతుంది యేసే నిజమైన దేవుడు. చరిత్ర సాక్ష్యం చెబుతుంది ఆయన సమాధిలో లేడు. చరిత్ర సాక్ష్యం చెబుతుంది యేసు రక్షకుడు అని మనకి చరిత్ర ఆధారాలను బట్టి ఆనాడు యూదులు యేసుక్రీస్తు వారిని సిలువ వేసినప్పుడు ఆ రోమా సైన్యం వారి మాటలను బట్టి, అక్కడ అపోస్తులను బట్టి యేసుక్రీస్తు వారు తిరిగి లేచాడు అన్న సంగతి ప్రపంచ మానవులందరి కొరకు ఆయన మన కొరకు చిందించబడిన ప్రతి రక్తపు బొట్టు మన పాపాల నిమిత్తమే ఆయన సిలువలో మరణించాడు. అంతేకాదు, మరణించిన తర్వాత ఆయన మూడో దినమున తిరిగి లేచాడు అన్న సంగతి మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రియమైన దేవుని పిల్లరా, సమాధి సాక్ష్యం చెబుతుంది. ఏమని సాక్ష్యం చెబుతుంది? ఆయన ఇక్కడ లేడు, ఆయన చెప్పినట్టుగానే లేచి ఉన్నాడు.
లేచి ఉన్నాడు. ప్రపంచ మనుషులందరికీ ఒక గుడ్ న్యూస్ అండి. ప్రపంచ మానవులందరి కొరకు బ్రేకింగ్ న్యూస్. ఎందుకంటే ఆయన లేచాడు కాబట్టే ఈరోజు క్రైస్తవులుగా మన విశ్వాసాన్ని మనల్ని కూడా యేసుక్రీస్తు వారిని లేపుతారని గొప్ప విశ్వాసంతో ఈరోజు క్రీస్తు వెంట నడుస్తున్నారు. యేసుక్రీస్తు వారు దేవుడు కాబట్టి ఈరోజు ప్రపంచ మనుషులందరూ ఆయన వెంట నడుస్తున్నారు, ఆయన గురించి తెలుసుకుంటున్నారు, ఆయన సమాధి సాక్ష్యం చెబుతుంది. ఏమండి, ఇది ప్రపంచ మనుషులందరికీ ఈస్టర్ ఒక పండగ దినమున యేసుక్రీస్తు వారు సమాధిలో లేడు అన్న సంగతి ఒక బ్రేకింగ్ న్యూస్. మన ప్రపంచంలో ఎన్నో బ్రేకింగ్ న్యూస్లు చూస్తామండి. టీవీలో పెడితే అక్కడ బ్రేకింగ్ న్యూస్, ఇక్కడ బ్రేకింగ్ న్యూస్ చెప్తున్నాం. కానీ అసలైన ఇంటర్నేషనల్ బ్రేకింగ్ న్యూస్ ఇదేనండి. ఏంటిది అంటే యేసుక్రీస్తు వారు ఆయన బ్రతుకున్నప్పుడే చెప్పాడండి, నేను చనిపోతాను, మూడో దినమున తిరిగి లెగుస్తాను అని చెప్పినటువంటి మాట ఒక యేసుక్రీస్తు వారికే వర్తిస్తుంది ప్రియమైన దేవుని పిల్లలారా. అంటే పునరుద్ధానము. ఈరోజు పునరుద్ధానం గురించి మనం తెలుసుకుందాం ప్రియమైన దేవుని పిల్లలారా. అసలు పునరుద్ధానం అంటే ఏమిటి అర్థమేనండి? పునరుద్ధానం అంటే చనిపోయి లేచి మరలా చనిపోకుండా ఉండటమే పునరుద్ధానం అంటారు. అర్థమైందండి? పునరుద్ధానం అంటే చనిపోయి లేచి మరల ఎన్నటికీ ఎప్పటికీ చావు లేని వాడిగా ఉండటాన్నే పునరుద్ధానం అంటారు. అలాంటి పునరుద్ధానము మన ఒక యేసుక్రీస్తు వారు. అదేంటండి మరి పాత నిబంధనలో చనిపోయారు కదా ఏలియా గారు ప్రవక్త మన అందరూ తెలుసు. ఏలియా ప్రవక్త ఒక అతను చేయి పట్టుకోగానే అతను ఏమైపోయాడు? మరలా బ్రతికినటువంటి సందర్భం ఉంది. అది పునరుద్ధానము కాదు. యేసుక్రీస్తు వారి కాలంలో విధవరాలు గారు ఒక కుమార్తెను చనిపోయిన కుమార్తెను ఏం చేశాడు? లేవనెత్తాడు, బ్రతికించాడు. అది పునరుద్ధానము కాదు. లాజరు 3 రోజులు సమాధిలో ఉన్నప్పుడు ఎవరో బ్రతికించారండి? యేసుక్రీస్తు వారే బ్రతికించారు. అది పునరుద్ధానము కాదు. యాయూరు కుమార్తెను చనిపోయినప్పుడు యేసుక్రీస్తు వారు పరామర్శించి ఆ ఒక కుమార్తెను చిన్నది లెగు అనంగానే ఏమైపోయిందండి? లేచింది. అది కూడా పునరుద్ధానం కాదు. ఎందుకు పునరుద్ధానం కాదంటే వీరందరూ బ్రతికారు, మరలా చనిపోయారు. అర్థమేనండి? యేసుక్రీస్తు వారి ద్వారా బ్రతికారు, వారందరూ మరలా ఏమైపోయారు? చనిపోయారు. అసలు పునరుద్ధానం అంటే ఏంటంటే చనిపోయి లేచి మరలా ఎప్పటికీ చావు లేనివారిగా ఉండేవారిని పునరుద్ధానం అంటారు. అలాంటి పునరుద్ధానంలో ఒక యేసుక్రీస్తు వారు మనకు కనబడతారు.
మనుషులందరి కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచినటువంటి ఒక గొప్ప వ్యక్తి ప్రపంచంలో ఎవరు ఉన్నారంటే ఒక యేసుక్రీస్తు వారు. ఇతను ఎవరు లేపారు? దేవుడు లేపాను అని ఉంటుందండి. ఎవరు లేపారు? దేవుడు. ఆయన సమాధి ఖాళీ, సమాధిలో లేడైనా, సమాధిలో లేడైనా. ఆ విషయం ఎవరు చెప్తున్నారు? మత్తయి గారు రాసిన సువార్త 28వ అధ్యాయం 6వ వచనం చూడండి.
ఆయన ఇక్కడ లేడు.
ఆయన అంటే ఎవరండి? యేసుక్రీస్తు వారు ఇక్కడ లేడు.
తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు.
ఆయన చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. చూడండి, ఎంత అద్భుతమైన మాట అండి, ఎంత గొప్ప మాట అండి. ప్రపంచ మనుషులందరూ బ్రేకింగ్ న్యూస్. ఏంటి ఆ న్యూస్? ఏంటి ఆ శుభవార్త? ఏంటి ఆ సంతోషకరమైన ఆ ఒక మాట ఏంటంటే, ఆయన ఇక్కడ లేడు. ఇక్కడంటే సమాధిలో లేడు. యేసుక్రీస్తు వారు సమాధిలో లేడు, సమాధిలో లేడు.
తాను చెప్పిన ఆయన లేచి ఉన్నాడు.
తాను చెప్పినట్టుగానే ఆయన లేచి ఉన్నాడు చెప్తున్నాడు.
లేచి ఉన్నాడు.
ప్రియమైన దేవుని పిల్లారా, ఆయన ముందే చెప్పాడండి, ముందే చెప్పాడు. ఏం చెప్పాడు? మత్తయి గారు రాసిన సువార్త 16వ అధ్యాయం 21వ వచనం. మత్తయి గారు రాసిన సువార్త,
అప్పటి నుండి తాను యెరూషలేముకు
అప్పటి నుండి తాను యెరూషలేముకు వెళ్ళు పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులతో తెలియజేయును.
పెద్దల ప్రధాన యాజకుల చేత, శాస్త్రుల చేత అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేసి మొదలుపెట్టగా.
మొదలు పెట్టగా ఏమండి, యేసుక్రీస్తు వారు చెప్తున్నారండి ఈ మాటలో. పరిసయ్యులు, శాస్త్రులు ఏంటి మూడో రోజున తిరుగులేస్తావా అని హేళన చేశారండి. మూడో రోజున తిరుగులేస్తావా? వారికి అర్థం అవ్వలేదు. యేసుక్రీస్తు వారు సిలువ వేయంగానే ఏమండి ఇంక అయిపోయిందిలే, ఈయన చరిత్ర ముగిసిపోయిందిలే, ఈయనకు ఇంకా భూమి మీదకి రాడులే, ఇంతటితో ఇంది చాప్టర్ క్లోజ్ అయిపోయిందని ఆనాడు యూదులు, రోమా సైన్యము, ప్రపంచ మనుషులు అనుకున్నారండి. వారికి అర్థమైంది విషయం ఏంటో చెప్పమంటారా? యేసుక్రీస్తు వారు శుక్రవారం సిలువ వేయబడ్డారు కదండి. అప్పటికే ఆయన చనిపోయాడు, ఇంక అయిపోయింది, ఈయన ఇంక చాప్టర్ క్లోజ్ అయిపోయింది అని అనుకున్న తరుణంలో ఆదివారం వస్తుందన్న సంగతి వాళ్ళకి తెలియదండి. ఆదివారం అని తెల్లవారుచుండగానే లెగుస్తాడన్న సంగతి వాళ్ళకి తెలీదు. ఆదివారం నేను సమాధిలోంచి లెగుస్తానని ముందే చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకున్నారు, చెప్పారు యేసుక్రీస్తు వారు. కానీ ఎవరైనా విన్నారా? వినలేదండి. ఈయనేంటి మూడో రోజున తిరిగి లేస్తాను అంటున్నాడు, ఈయనేంటి మూడో రోజున తిరిగి వస్తానని చెప్పి ఆ రోజు యూదులు, మనుషులు, శిష్యులు, ఏమంటే ఆ జ్ఞానులు, పరిసయ్యులు, యాజకులు వీరందరూ ఏం చెప్పారండి?
యాజకులు.
మూడో రోజున తిరిగి వస్తావా, మూడో రోజున తిరిగి వస్తావా అలా చెప్పి అలా సిలువ మీదకి వెళ్ళి మూడో రోజున తిరిగి భూమి మీదకి రావడం జరిగింది. ప్రేమైన దేవుని పిల్లరా, అదే చెప్తున్నాడు యేసుక్రీస్తు వారు మత్తయి గారి సువార్త 28:6 వచనంలో, ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. అంటే మరణాన్ని గెలిచిన వ్యక్తి ఒక యేసుక్రీస్తు వారి. ప్రియమైన దేవుని పిల్లరా, యేసు ప్రభు వారు లెగుస్తారనే ముందుగానే ప్రవచనాలండి. ముందుగానే యేసుక్రీస్తు వారు లోకరక్షకుడు భూమి మీద పుడతాడు, ఆయన సిలువలో మరణిస్తాడు, మరణించిన తర్వాత మరలా పునరుద్ధానం అవుతాడన్న సంగతి ముందుగానే ప్రవచనాలండి. యెషయా గ్రంథంలో ప్రవచనం ఉంటుంది, తర్వాత కీర్తన గ్రంథంలో ప్రవచనం ఉంటుంది, తర్వాత హోషేయ గ్రంథంలో ప్రవచనాలు ఉంటాయండి. యేసుక్రీస్తు వారు చెప్పినట్టుగానే భూమి మీద బ్రతికి, ఏమండి, భూమి మీద బ్రతికి ఆయన చెప్పినట్టుగానే మూడవ రోజున తిరిగి లేచాడు. ఇది ప్రపంచ మనుషులందరూ ఆనందించే విషయం ప్రియమైన దేవుని పిల్లరా. ప్రపంచ మనుషులందరూ ఆనందించే విషయం అండి ఇది. ఎందుకంటే యేసుక్రీస్తు వారే యుగ పురుషుడు, యేసుక్రీస్తు వారే శకపురుషుడు, ఆయన యేసుక్రీస్తు వారి చరిత్రగా ఆధారమైన వ్యక్తి. ఈరోజు డేట్ వేసుకుంటున్నామంటే ఆ డేటుకు కారణం ఎవరంటే ఒక యేసుక్రీస్తు వారి సంగతి మీరు గుర్తుపెట్టుకోండి. చరిత్ర పురుషుడు అండి యేసుక్రీస్తు వారు. ఎవరో చాలామంది అంటారు చరిత్రలో ఏం లేదు, ఆధారాలు లేవు, అసలు యేసుక్రీస్తు వారు సమాధిలో లెగలేదని చెప్తున్నారు. ఏమంటే దీనికి ఆధారమైన గ్రంథం ఏదన్నా అంటే బైబిల్ మాత్రమే ప్రియమైన దేవుని పిల్లరా. యేసుక్రీస్తు వారు ఆ చనిపోయిన తర్వాత భూమి మీదకి వచ్చి ఎన్ని దినములు ఉన్నాడండి? సుమారు 40 రోజులు. 40 రోజులు భూమి మీద ఉండి తన ప్రణాళికను సిద్ధం చేసి వారికి ఎలా చెప్పాలి, ఎలా మాట్లాడాలో వాళ్ళందరికీ కనిపించాడండి యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు చనిపోయిన తర్వాత 40 రోజులు భూమి మీద కనిపించాడండి. మత్తయిగా అది అపోస్తుల కార్యంలో ఉంటుందండి. అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయం 3వ వచనం చూడండి ఒకసారి. అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయం 3వ వచనం ప్రియులారా, ఆయన శ్రమపడిన తరువాత 40 దినముల వరకు వారికి కనబడచ్చు దేవుని రాజ్య విషయమును గురించి బోధించుచు అనేక ప్రమాణములను చూపి వారికి తను తాను కనపరుచుకున్నాడు.
ఆయన సమక్ష 40 దినముల వరకు వారికి కనపడుచు దేవుని రాజ్యం విషయం బోధించుచు అనేక ప్రమాణములను చూపి వారికి తన్ను తాను సజీవునిగా
ప్రియమైన దేవుని పిల్లలు, యేసుక్రీస్తు వారు చనిపోయిన తర్వాత ఎన్ని రోజులు భూమి మీద ఉన్నాడంటే సుమారు 40 రోజులు భూమి మీద ఉండి దేవుని రాజ్యం విషయాల గురించి వారికి కనపరుచుకొని చెప్పడం జరిగింది. ప్రియమైన దేవుని పిల్లరా, సజీవుడిగా కనపడ్డాడు, తిరిగి లేచి వచ్చాడు.
సజీవునిగా
అప్పటి వరకు యూదులు, అప్పటి వరకు రోమా సామ్రాజ్యం ఎవరు నమ్మలేదండి. ఎప్పుడైతే యేసుక్రీస్తు వారు తిరిగి భూమి మీదకు రావటం, వన్ అండ్ ఓన్లీ యేసుక్రీస్తు వారు భూమి మీదకి రావటం 40 దినములు కనబడంగానే అందులో ఒకే ఒక వ్యక్తి ఆయన నమ్మలేదండి. ఆ వ్యక్తి పేరండి, ఒక వ్యక్తి ఆయన నమ్మలేదు. ఆయన పేరేంటి? తోమా. యోహాను గారు రాసిన సువార్త చూడండి, 20 అధ్యాయం 27, 28 చూడండి. యోహాను గారు రాసిన సువార్త 20 అధ్యాయం
తోమా తరువాత తోమాను చూచి నీ వేలు చాచి నా చేతులు చూడుము,
తోమా తరువాత చూచి నా చేతులను చూడుము, నీ చేయి చాచి నా పక్కలో ఉంచి.
నీ చేయి చాచి నా ప్రక్కన ఉంచి అవిశ్వాసివి
అప్పటికే యేసుక్రీస్తు కనబడంగానే తోమా గారు నమ్మలేదండి, నమ్మలేదు. ఆయనకి అవిశ్వాసంతో ఉన్నాడు తోమా. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రత్యక్షపరిచి, తోమా నేను నీకు కనిపించట్లేదా, ఇదిగోరా అని తోమా చూచి నీ వేలు ఇటు చూపి చాచి నా చేతిలో ఉన్న గాయాలని ఒకసారి ముట్టుకు అని చెప్పి యేసుక్రీస్తు చెప్తున్నారండి.
నా ప్రక్కన
ఎందుకంటే యేసుక్రీస్తు వారు సిలువ వేసినప్పుడు గాయాలు ఉన్నాయి కదండి, కాళ్ళకి మేకులు కుట్టారు, ఏమండి, చేతులకి మేకులు కుట్టేశారు, పెద్ద పెద్ద మేకులండి. అంటే రంధ్రాలు పడిపోయినాయి చేతులకి, చేతులు రంధ్రాలు పడిపోయిన తర్వాత యేసుక్రీస్తు వారు మరలా భూమి మీదకు బ్రతికి భూమి మీదకి వచ్చిన తర్వాత తోమా గారి కనబడి, తోమా గారు నమ్మలేదండి. దా దా తోమా ఒకసారి రా, నా దగ్గర రా అని నా చేతిలో నీ వేలు పెట్టి ఒక్కసారి చూడు, పరీక్షించు అని అన్నప్పుడు 28వ వచనంలో ఏమంటున్నాడంటే తోమా గారు, అందుకు తోమా ఆయనతో నా ప్రభువా నా దేవా అనెను.
అందుకు ఆయనతో నా దేవా అనెను.
అప్పటి వరకు నమ్మలేదండి ఎవరో, తోమా నమ్మలేదు. ఎప్పుడైతే యేసుక్రీస్తు తన గాయాలను ముట్టి, ఇగో నీ వేలు నా గాయంలో పెట్టి చూడు అని చెప్పంగానే అప్పుడు వెంటనే ఆయన నమ్మి విశ్వసించి నా దేవా నా ప్రభువా అని చెప్పాడండి తోమా గారు. అంతేకాదండి, యేసుక్రీస్తు వారు మరి ఎంతమంది కనబడ్డాడంటే చాలా మందికి కనబడ్డారు. ప్రియమైన దేవుని పిల్లరా, యేసుక్రీస్తు వారు సిలువ సమాధిలో పెట్టారు కదండి. సమాధిలో పెట్టినప్పుడు ఆ సమాధి ఎవరిదండి? అరిమతీయ యోసేపు గారిది. ఆ సమాధిలో కొత్తగా అప్పుడే అరిమతీయ యోసేపు గారు ఆయన ముందుగానే ఆ యొక్క సమాధిని చేయించుకోవడం జరిగింది. సమాధి అంటే మనకులాగా మట్టిలో 6 అడుగులు 4 అడుగులు తీసి అందులో పెడతాం కాదండి, ఒక గుహలాగా ఉండదు. ఆ గుహలో శవాన్ని పెడతారు, రాయి పెడతారు, అది సమాధి ఆ కాలంలో. అలాగే అరిమతీయ యోసేపు గారి కొత్త సమాధిలో ఎవరిని పెట్టారంటే యేసుక్రీస్తు వారిని పెట్టారండి. యేసుక్రీస్తు వారిని పెట్టారు. ఇంకా ఈయన అయిపోయిందిలే అనుకున్నారు. కానీ వెంటనే దేవదూత పరలోకం నుంచి దేవదూత వచ్చి ఆ రాయిని తీసింది. మత్తయి చూడండి, మత్తయి గారు రాసిన సువార్త 28వ అధ్యాయం 2వ వచనం చూడండి ప్రియులారా. మత్తయి గారు రాసిన సువార్త 28వ అధ్యాయం 2వ వచనం, ఇదిగో ప్రభువు దూత పరలోకం నుండి దిగివచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను.
దూత పరలోకం నుంచి రాయి దాని మీద కూర్చుండెను.
పరలోకము ఒక దూత వచ్చి రాయి తీసివేసిందండి. రాయి ఎందుకు తీసివేసిందంటే ప్రియమైన దేవుని పిల్లలారా, ఇగో ఈయన సమాధిలోంచి లేచాడు అన్న సంగతి గుర్తుపెట్టుకోవటానికి ఆనాడు మరి ఆ రాయి దూత తీసివేయడం జరిగిందండి. ప్రపంచ మనుషులందరూ తెలుసుకోవాలండి. ఇప్పుడు ఒక రాయి నాకు అడ్డండి, యేసుక్రీస్తు వారు లెగాలంటే రాయ కొండలు ఎన్ని అడ్డండి. ఆయన లెగంటే ఎలాగైనా లెగిస్తాడు. ఈ రాయ ఏ మూలకు వస్తుందండి? కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు అన్న మహానుభావుడు యేసుక్రీస్తు వారికి ఈ యొక్క రాయ ఆనాడు మరి ఆ యొక్క సామ్రాజ్యం యేసుక్రీస్తు వారి సమాధులు పెట్టినప్పుడు ఈ రాయిని పెట్టారు కదండి. ఆ రాయి ఒక లెక్క, రాయి ఉన్నా వస్తాడు బయటికి, లేకపోయినా వస్తాడు. కానీ యేసుక్రీస్తు వారు రాయిని తీశారంటే చూడాలి, ప్రపంచ మనుషులందరూ లోపలికి వెళ్ళి చూడాలి. చూడటానికి కొరకు కారణం ఇగో రాయి తీసివేయబడింది, యేసుక్రీస్తు వారు తిరిగి లేచాడని చెప్పడానికి కొరకు రాయి తీసివేయడం జరిగింది. ప్రియమైన దేవుని పిల్లరా, చూడండి ఎంత ఆశ్చర్యం అండి, ఎంత ఆశ్చర్యం. యేసుక్రీస్తు వారిని ఎవరు లేపారు? సాక్షాత్తు పరలోకమును కన్న తండ్రి లేపాడు. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం 32వ వచనం చూడండి. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం 32వ వచనం అండి. ఈ యేసును దేవుడు లేపినంటాడండి. ఈ
ఈ యేసును దేవుడు లేపెను.
యేసును దేవుడు లేపెను.
దేవుడు
ఏమండి, ఈ యేసుక్రీస్తు వారు లేపింది ఎవరండి? దేవుడు. ప్రియమైన దేవుని పిల్లరా, ఎవరన్నా బ్రతుకుండగానే నేను మూడో దినమున లెగుస్తానా అని చెప్పినటువంటి వ్యక్తులు ఎవరైనా చూశారంటే సమాజంలో, చరిత్రలో ఎవరు కనిపించలేదండి. ఆనాడు మరి కృష్ణా జిల్లాలో ఒక పాస్టర్ గారు సమాధిలో నేను దిగుతాను, నేను 10వ రోజు లెగుస్తాను అని చెప్పేసి అనగానే పోలీసు వాళ్ళు వచ్చి పట్టుకుని తీసుకెళ్లి స్టేషన్లో కూర్చోపెట్టారు. మీరు TV9లో ప్రెస్లో కూడా కనబడతా ఉంటుంది. ఈ మధ్య కాలంలోనే కృష్ణా జిల్లాలో ఒక పాస్టర్ గారు, అది సాధ్యమవుతుందండి జంక్షన్లో ఒక పాస్టర్ గారు ఏమనుకున్నాడు అతను, ఆయన సమాధి తవ్వుకిచ్చుకున్నాడు, అందులో నన్ను పెట్టండి, నేను 10వ రోజు లెగుస్తానని చెప్పేసి అన్నాడు. అది మూర్ఖత్వం ప్రియమైన దేవుడి పిల్లరా. అప్పుడు వెంటనే పోలీసు వాళ్ళకి సమాచారం తెలిసింది, వచ్చి తీసుకెళ్ళి ఆయన అరెస్ట్ చేసి లోపల పెట్టారు. అది కాదండి పునరుద్ధానం, అది వాళ్ళు తెలియక చేస్తున్నారు. అసలు ఈ లేపింది ఎవరండి? దేవుడు లేపాలి, దేవుడు లేపాలి. మూడో రోజున తిరిగి లేపుతానని ధైర్యంగా ఎందుకు చెప్పాడు యేసుక్రీస్తు వారు? నేను దేవుడిని, నువ్వన్నట్టే నేను రాజుని అన్నాడు పిలాతు ముందు దగ్గరికి. ఎస్, నువ్వన్నట్టే నేను రాజుని, నా రాజ్యం ఈ లోక సంబంధించింది కాదు, పరలోకపు సంబంధించిన రాజు నేను. ఈ లోకానికి అధికారం నాకున్నది, ఈ లోకంలో అధికారం నాకున్నది కనుక ఈ లోకంలో నేను ఎన్నో అద్భుతాలు చేశాను. ఏమంటే చనిపోయిన వారిలో లేపినటువంటి యేసుక్రీస్తు వారు ఏమంటే ఆయన చనిపోవటానికి ఎవరి కొరకు వెళ్ళారండి? మన గురించే కదండి. ప్రపంచ మనుషులందరి కొరకు ఆయన రక్తం చిందించాలని అనుకొని పరలోకం నుంచి భూమి మీదకి వచ్చాడండి. అంటే ప్రవచనాలు నెరవేరుతున్నాయి. పాత నిబంధనలో ప్రవచనాలు నెరవేరిని ప్రియమైన దేవుని పిల్లరా. అలాగే యేసుక్రీస్తు వారిని ఎవరు లేపారంటే దేవుడు లేపాడండి.
దేవుడు లేపాడు. మరి ఈరోజు ప్రపంచ మనుషులందరూ ఆయన గుర్తిస్తున్నారండి. ఆనాడే సమాజానికి యేసుక్రీస్తు వారు 40 దినములు భూమి మీద ఉండి ఎంతోమందికి అపోస్తులుగా కనబడ్డాడు. పరిశుద్ధ ఏమండి పేతురు కనబడ్డాడు, యాకోబు గారు కనబడ్డాడు, ఏమండి ఫిలిప్పి గారు కనబడ్డాడు, ఆంద్రే గారు కనబడ్డాడు, శిష్యులందరికీ కనబరుచుకున్నాడు యేసుక్రీస్తు వారు. ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లరా. చూడండి ఆ మాట ఎక్కడ ఉంది? మా మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయం 5వ వచనం అండి. ఆయన
ఆయన చేత తరువాత 12 కనబడి
కేఫాకును తరువాత 12 గురికి కనబడెను. యేసుక్రీస్తు వారు సిలువకు వెళ్ళిన తర్వాత, మరణించిన తర్వాత, భూమి మీదకి వచ్చిన తర్వాత ఎవరు కనబడ్డాడంటే 12 మంది కనబడ్డారు. అటు పెమ్మట 6వ వచనం అండి. 500కు ఎక్కువైన సహోదరులకు ఒక్క సమయం అందే కనబడెను. వారిలో అనేకులు ఇప్పటికీ నిలిచి ఉన్నారండి. యేసుక్రీస్తు వారు అపోస్తులకే కాకుండా మరి ఎంతమంది కనిపించారండి? సుమారు 500 మందికి పైగా కనబడటం ఎంత పెద్ద విశేషం ప్రియమైన దేవుని పిల్లరా. కోర్టులో సాక్ష్యాలు ప్రవేశపెడుతున్నారు. 10 మంది, 20 మంది, 25 మంది, 30 మంది, 50 మంది. యేసుక్రీస్తు వారు ఆయన భూమి మీదకి వచ్చిన తర్వాత ఒకేసారి 500 మందికి పైగా కనబడ్డాడంటే అది ఒక గొప్ప విశేషం ప్రియమైన దేవుని పిల్లరా. చరిత్రలో ఎంతకంటే ఆధారం ఏం కావాలండి? ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లరా. ఆనాడు మరి యేసుక్రీస్తు వారు మొట్టమొదటి కనబడింది ఎవరికండి? ఒక స్త్రీకి కనబడ్డాడండి. ఎవరు ఆవిడ పేరు? మగ్దలేని మరియమ్మ గారికి కనబడ్డాడండి ఆవిడ యేసుక్రీస్తు వారు. కానీ ఆనాడు మరి ఆ స్త్రీ ఆవిడ చెప్పితే ఆనాడు ప్రజలు మరి వినేవారండి? వినరండి. యూదుల చట్ట ప్రకారము స్త్రీలు సాక్ష్యాలు చెల్లుబాటు కాదు. అర్థమైందండి? యూదుల చట్ట ప్రకారము సాక్ష్యాలు చెల్లవండి, స్త్రీలు చెప్పిన చెల్లవు. అందుకని యేసుక్రీస్తు వారు అపోస్తులకి కనబడ్డాడు. ఏమండి, యాకోబు గారు కనబడ్డాడు, యోసేపు ఏమండి ఇంకెవరు కనబడ్డాడండి? ఆయన చాలా మందికి కనబడ్డాడు ప్రియమైన దేవుని పిల్లరా. అంటే ఆయన ప్రతి ఒక్కరికి కనబడటమే కాకుండా ఆయన సుమారు 500 మందికి పైగా కనిపించారండి. అందరూ సహోదరులు. అందరూ ఎవరండి? సహోదరులు. అంటే ఈయన నిజంగా ఈ సమాధిని గెలిచాడు, ఈయన నిజంగా రక్షకుడు, ఈయన ద్వారా రక్షణ ఉన్న సంగతి ఆనాడు ప్రపంచ మనుషులందరూ కనబడ్డారు ప్రియమైన దేవుని పిల్లరా. ఆత్మ సాక్ష్యం చెప్తుందండి, పరిశుద్ధాత్మ సాక్ష్యం చెప్తుంది, అలాగే ప్రవచన సాక్ష్యాలు చెప్తుంది, అలాగే దూతలు కూడా సాక్ష్యం చెప్పారు, అలాగే అపోస్తులు కూడా సాక్ష్యం చెప్పారు ప్రియమైన దేవుని పిల్లరా. యేసుక్రీస్తు వారు లేచాడు, ఆయన సమాధిలో లేడు, ఆయన సమాధి నుంచి గెలిచాడు, సమాధిని జయించాడు. ఓ మరణమా నీ ముళ్ళెక్కడ, ఓ మరణమా నీ విజయం ఎక్కడ అన్నప్పుడు మరణాన్ని చీల్చినటువంటి వ్యక్తి ఒక యేసుక్రీస్తు వారు. మరణాన్ని గెలిచినటువంటి వ్యక్తి ఒక యేసుక్రీస్తు వారు. సమాధిని గెలిచినటువంటి వ్యక్తి ఒక యేసుక్రీస్తు వారు. ప్రపంచ మనుషులందరి కొరకు, మన కొరకు ఆయన శిలువలో మరణించింది నిజము, ఆయన సమాధిలో పెట్టింది నిజము, సమాధిలోంచి తిరిగి లేవటం నిజము. పునరుద్ధానం అంటే ఇది ప్రియమైన దేవుని పిల్లరా. యేసుక్రీస్తు వారు తిరిగి లేచిన తర్వాత శిష్యులకు కనిపించాడు, అపోస్తులకు కనబడ్డాడు. ఏమండి, ఆ పరిశుద్ధాత్మ సాక్ష్యం ఇస్తుంది, ఏమంటే దూత సాక్ష్యం ఇస్తుంది, ఏమండి అపోస్తులు సాక్ష్యం ఇస్తారు. అంతేకాకుండా 500 మంది పైగా సహోదరులు కూడా ఒకేసారిగా యేసుక్రీస్తు వారు ప్రత్యక్షమయ్యాడండి. యేసుక్రీస్తు వారు కనిపించాడు ప్రియమైన దేవుని పిల్లరా. అది యేసుక్రీస్తు గారు వారికి ఉన్న సాక్ష్యం అది ప్రియమైన దేవుని పిల్లరా. ఈరోజు ప్రపంచ మనుషులందరూ ఈస్టర్ పండుగ చేసుకుందంటే ఆయన లేచినటువంటి సందర్భం ఒక గొప్ప విశేషము. ఆయన లేచినటువంటి ఒక మాట చాలా బ్రేకింగ్ న్యూస్ ప్రియమైన దేవుని పిల్లలారా. కాదండి, ఇలాంటి బ్రేకింగ్ న్యూస్లు ఏ ఛానల్లో చూపించరండి, ఇలాంటి మాటలు ఏ టీవీ ఛానల్స్లో చూపించరండి. యేసుక్రీస్తు వారు ముందే చెప్పాడండి, నేను తిరిగి లేస్తాను అని ముందే చెప్పినట్టుగానే ఆయన సమాధిని గెలిచాడు. అలాగే మనము కూడా యేసుక్రీస్తు వారిని విశ్వాసం ఉంచి, ఏమండి, యేసుక్రీస్తు వారు చెప్పినట్టు మాటలు మనం మనందులో ఉంచి, మనం ఏదో రోజు చనిపోతాము, చనిపోయిన తర్వాత మనము కూడా తిరిగి లేస్తామన్న సంగతి ప్రతి ఒక్కరూ ఆలోచించాలి, నేర్చుకోవాలి ప్రియమైన దేవుని పిల్లరా. పేతురుకి అర్థమైంది యేసుక్రీస్తు వారు నిజమైన రక్షకుడు. యేసుక్రీస్తు వారు ఆ పరలోకానికి వెళ్ళిన తర్వాత మనకి ఒక పరిశుద్ధాత్మ భూమి మీదకి వచ్చిన తర్వాత పేతురు ప్రసంగాన్ని విని ఎంతమంది మారారండి?
5,000
3000 మంది మార్చబడ్డారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏమండి, క్రీస్తు పూర్వం యేసుక్రీస్తు వారు పుట్టక ముందు ఎన్నో ప్రవచనాలు, ఎంతో మంది కొన్ని లక్షల మంది మారారు. ఎప్పటికీ యేసుక్రీస్తు వారు క్రీస్తు శకంలో ఉన్న మనము కూడా యేసుక్రీస్తు వారు ఉన్నంత వరకు, ఈ విశ్వం ఉన్నంత వరకు క్రీస్తు రాజ్యము విస్తరిస్తూనే ఉంటుంది, క్రీస్తు కొరకు వస్తూనే ఉంటారు. ఎందుకంటే ఆయన రక్షకుడు అనేది ప్రతి ఒక్కరూ తెలుసుకున్నారు. ఆయన సమాధిలో లేడు. ప్రపంచంలో ఎంతో మంది సమాధులు మన చేతుల్లో ఏమండి పోడ్చి పెట్టి వచ్చేసారు. రాజులు సమాధులు ఉన్నాయి, చక్రవర్తులు సమాధులు ఉన్నాయి, ఏమండి ప్రపంచంలో పెద్ద పెద్ద ధనవంతులు సమాధులు ఉన్నాయి. కానీ ఏ ఒక్కరూ సమాధిలోంచి లేచిన దాఖలాలు లేవు, లేచిన సందర్భాలు లేవు. కానీ ఒకే ఒక్కడు, one and only Jesus Christ, ఆ యేసుక్రీస్తు వారే సమాధిలోంచి తిరిగి లేపబడ్డాడు, తిరిగి లేచాడు, మరణాన్ని గెలిచాడు. ప్రియమైన దేవుని పిల్లరా, కనుక ఆలోచించండి, యేసుక్రీస్తు వారు శకపురుషుడు, యుగపురుషుడు, ప్రపంచానికి యేసు ఒక్కడే ప్రియమైన దేవుని పిల్లరా. ఎన్నో సాక్ష్యాలు ఉన్నాయండి, ఎన్నో సాక్ష్యాలు. ఆయన భూమి మీద కనబడటం వాస్తవం, అపోస్తులు చెప్పడం వాస్తవం, పరిశుద్ధాత్ముడు మాట్లాడటం వాస్తవము, దూతలు ప్రస్తావించాడు యేసుక్రీస్తు వారి గురించి, ప్రవచనాలు పలికారు. యెషయా గ్రంథంలో, హోషేయ గ్రంథంలో, కీర్తన గ్రంథంలో ప్రవచనాలు ముందుగా చెప్పారు. యేసుక్రీస్తు వారు భూమి మీదకి వస్తారు, సిలువలో మరణిస్తాడు, మూడో దినమున తిరిగి లేపబడతాడు అనే సంగతి ప్రవచనాలు ఉన్నాయి. ఆ ప్రవచనాలు తగ్గట్టుగానే ప్రవచనం జరిగింది. యేసుక్రీస్తు వారు మనందరి కొరకు ప్రాణం పెట్టాడు, సిలువకి ఎక్కాడు, సిలువల నుంచి సమాధిలోకి వెళ్ళాడు, సమాధిని తిరిగి జయించాడు శకపురుషుడు. చరిత్రలో ఇంతకంటే ఆధారం ఏం కావాలి ప్రియమైన దేవుని పిల్లరా? ఇది కథల పుస్తకం కాదండి, నిజమైన పుస్తకం. ఏది? బైబుల్ అనేది నిజమైన పుస్తకం, చరిత్రగా ఆధారం కలిగిన పుస్తకం అనేది. ఎన్నో చరిత్రలో ఆధారాలు ఇప్పటికీ మన ముందు దేవుడు కళ్ళ ముందు పెట్టాడండి. యెరూషలేము వెళ్ళండి ఒకసారి, యెరూషలేము వెళ్తే అక్కడ ఎన్నో యేసుక్రీస్తు వారు తిరిగిన ప్రాంతాలు మనకు కనబడతాయి. యేసుక్రీస్తు వారి సిలువ వేసిన ప్రాంతం కనబడుతుంది. ఎన్నో ప్రాంతాలు ఆయన సమాధి ఇప్పటికీ ఖాళీగా ఉంది, సజీవ సాక్ష్యం ప్రియమైన దేవుని పిల్లలు. ఇంతకంటే ఏం కావాలంటే ఆయన లోక రక్షకుడు, ఆయన ప్రపంచ మానవులందరి కొరకు చిందించిన పవిత్రుడమైన యేసుక్రీస్తు వారు. ఆయన శకపురుషుడు, యుగపురుషుడు, ప్రపంచానికి ఒకే ఒక్కడు యేసుక్రీస్తు వారు. ఆయన మరణాన్ని గెలిచాడు, సమాధిని గెలిచాడు, మరణాన్ని జయించిన శకపురుషుడు. కనుక ఆలోచించండి, మంచి నిర్ణయం తీసుకోండి. ప్రార్థన చేసుకుందామండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా కన్న తండ్రి, మీ కుమారుడు యేసుక్రీస్తు వారు మరి ఈరోజు పునరుద్ధానమైన రోజు కనుక తండ్రి, ప్రపంచ మానవులందరి కొరకు తండ్రి మరణాన్ని గెలిచి తండ్రి నాయన సాతాను మీద విజయం సాధించిన ప్రపంచ మనుషులందరి కొరకు, ప్రతి మనిషి పాపాల కొరకు తండ్రి మీ కుమారుడు శిలువలో ప్రతి రక్తపు బొట్టు మా పాపాల నిమిత్తం శిలువలో మరణించి అలాగే తిరిగి మూడో దినమున తండ్రి తిరిగి లేచాడు. ముందే నాయన మరి మీ కుమారుడు చెప్పాడు, నేను తిరిగి లేస్తాని. అట్లాగే తండ్రి తిరిగి లేవటం ప్రపంచ మనుషులందరికీ సంతోషకరమైన శుభకరమైన ఈ యొక్క వార్త తండ్రి నాయన. ఈరోజు ప్రపంచ మనుషులందరూ ఎంతో ఆనందంతో మీ సన్నిధిలో గడుపుతున్నారు. ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. కూడా వచ్చిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని తండ్రి, విన్న ప్రతి మాటను తండ్రి వీడిని విడిచిపెట్టకుండా వాటి ప్రకారంగా ప్రవర్తించే భాగ్యం దయచేయండి ప్రభా. ఇలాగే తండ్రి నిరంతరం మీ పనుల మీద ఉండి మీకోసం భూమి మీద మీకు ఉన్నతంగా బ్రతికి మీరున్న మహాలోకానికి చేరవచ్చే భాగ్యాన్ని, అదృష్టాన్ని కూడా వచ్చిన మా అందరికీ దయచేయమని మా రక్షకుడు మీ ప్రియకుమారుడు ప్రభువైన యేసుక్రీస్తు పుణ్యనామములో ఏ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.